శ్రోతలందరికీ నమస్కారం అండి. OLD STORIES BY BALA ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు జరుగుతున్నది ధనుర్మాసం కదండి. ఈ ధనుర్మాసం అనేది శ్రీకృష్ణుడికి అనగా వాసుదేవుడికి ఎంతో ఇష్టమైనటువంటి నెల ఈ ధనుర్మాసము. కనుక మనం ఈ వీడియో నుంచి శ్రీకృష్ణుడి యొక్క లీలలను చూద్దామండి. ఈ వీడియోలో వచ్చేసి బలరాముడి యొక్క జననం చూద్దాం. ద్వాపర యుగంలో విష్ణుమూర్తి శ్రీకృష్ణుడుగా భూమి మీద అవతరించాడు. దుష్టులను శిక్షించి ధర్మాన్ని రక్షించటం కోసమే అవతారం ఎత్తాడు ఆయన. ఆ కాలంలో మధురా నగరం యాదవరాజులకు రాజధానిగా ఉండేది. యాదవరాజులలో శూరసేనుడు ప్రసిద్ధుడు. ఆయన కుమారుడే మహాత్ముడైన వసుదేవుడు. మధురను ఉగ్రసేనుడు పరిపాలిస్తున్నాడు. ఆయన కుమారుడు కంసుడు. అతను మహాదుష్టుడు, రాక్షస ప్రవృత్తి కలవాడు. విష్ణుమూర్తి అంటే గిట్టదు అతనికి. దుర్మార్గులతో అతని స్నేహము. కంసుడు తన తండ్రి ఉగ్రసేనుణ్ణి చెరలో పెట్టి తానే రాజై క్రూరంగా పరిపాలన సాగిస్తూ వచ్చాడు. కంసుడి పినతండ్రి కుమార్తె దేవకి. ఆమె పుణ్యాత్మురాలు. వసుదేవుడు దేవకిని పెళ్లాడాడు. దేవకిని తొలిసారిగా అత్తవారింటికి పంపేటప్పుడు అన్న అయిన కంసుడు వెంట వెళ్ళాడు. చక్కగా అలంకరించిన రథంపై చెల్లెలిని బావగారిని కూర్చోబెట్టుకుని తానే రథం నడిపాడు. చెల్లెలిని అత్తవారింటికి తీసుకొని వెడుతున్నాను కదా అని కంసుడు ఎంతో సంతోషించాడు. కానీ అప్పుడు ఒక చిత్రం జరిగింది. ఓయి కంస, మురిసిపోకు. ఈ దేవకి కడుపున పుట్టే 8వ బిడ్డ వల్ల నీకు ప్రాణగండం ఉన్నది సుమా. ఆ బిడ్డ చేతుల్లో నీకు చావు తప్పదు అనే మాటలు వినిపించాయి. ఆ మాట విని కంసుడు అదిరిపడ్డాడు. చుట్టూ కలయ చూశాడు. ఎవ్వరూ కనిపించలేదు. అవి ఆకాశవాణి పలికిన పలుకులని గ్రహించాడు. ఎక్కడలేని భయము కోపము అతన్ని ఆవహించాయి. వెంటనే రథం ఆపి కిందకు దూకాడు. చెల్లెలు దేవకిని సిగపట్టుకుని రథం మీద నుంచి కిందకు లాగాడు. మొలలో ఉన్న కత్తి దూశాడు ఆమె పైకి. ఓసి, నీవు నాకు చెల్లెలివి కాదు, నా ప్రాణం తీయడానికి పుట్టిన రాక్షసివి అంటూ దేవకిని చంపబోయాడు. అప్పుడు దేవకి భర్త అయిన వసుదేవుడు తటాలున అడ్డుపడి, బావా, ఈమె నీ చెల్లెలు, పైగా కొత్త పెళ్లి కూతురు, ఈమెను చంపటం న్యాయం కాదు. ఈ దేవకికి పుట్టే బిడ్డలందరినీ ఎప్పటికప్పుడు తెచ్చి నీకు అప్పగిస్తాను, ఇక నీకు భయం ఎందుకు అని మాట ఇచ్చాడు.
దేవకిని చంపవద్దని కాళ్ళవేళ్ళ పడి బ్రతిమాలాడు. అది విని కంసుడు శాంతించాడు. దేవకిని చంపకుండా విడిచిపెట్టాడు. కొంతకాలానికి దేవకికి ఒక కొడుకు పుట్టాడు. ఆడిన మాట తప్పకుండా వసుదేవుడు ఆ బిడ్డను తీసుకుని పోయి కంసుడికి అప్పగించాడు. వసుదేవుడి సత్యసంధతకు మెచ్చుకుని కంసుడు ఆ బిడ్డను మళ్ళీ వసుదేవుడికి ఇచ్చేశాడు. ఇలా ఉండగా ఒకనాడు నారద మహర్షి కంసుడి దగ్గరికి వచ్చి, వసుదేవుడు వ్రేపల్లెలో ఉండే యాదవులు దైవాంశ సంభూతులని, దేవకీ గర్భాన శ్రీ మహావిష్ణువు జన్మించనున్నాడని, నిన్ను సంహరించనున్నాడని చెప్పాడు. అది వినగానే కంసుడికి మళ్ళీ క్రోధం చెలరేగింది. దేవకికి పుట్టిన మొదటి బిడ్డను చంపివేశాడు. దేవకి వసుదేవుల కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేసి చెరసాలలో ఉంచాడు. కారాగృహం చుట్టూ భటులను కాపలా పెట్టాడు. చెరసాలలో ఉన్న దేవకి వసుదేవులకు అక్కడే ఏటేటా సంతానం కలిగింది. ఆ బిడ్డలందరినీ కంసుడు నిర్దాక్షిణ్యంగా సంహరిస్తూ వచ్చాడు. ఆ విధంగా దేవకి బిడ్డలు ఆరుగురిని కంసుడు పొట్టన పెట్టుకున్నాడు. ఏడవసారి దేవకి గర్భం ధరించింది. భగవంతుడి సంకల్పం వల్ల ఆదిశేషుడు ఆమె గర్భంలో ప్రవేశించాడు. అయితే భగవంతుడి ఆదేశానుసారం యోగమాయ దేవకీ గర్భంలో ఉన్న ఆదిశేషుని తేజస్సును ఆకర్షించి దాన్ని నందగోకులంలో ఉన్న రోహిణి గర్భంలో ప్రవేశపెట్టింది. రోహిణి వసుదేవుడి రెండో భార్య. దుర్మార్గుడైన కంసుడికి భయపడి రోహిణి ఇంకా చాలామంది యాదవులు వ్రేపల్లెలో ఉంటున్నారు. యోగమాయ చేసిన పని వల్ల ఇక్కడ మధురలో దేవకికి గర్భస్రావం అయింది. అక్కడ వ్రేపల్లెలో రోహిణికి నెలలు నిండి కుమారుడు పుట్టాడు. అతనే ఆదిశేషుడి అవతారమైన బలరాముడు, అనగా శ్రీకృష్ణుడి యొక్క అన్న. ఈ విధంగా బలరాముడి యొక్క జననం జరిగింది. మరి శ్రీకృష్ణుడి యొక్క జననం ఎలా జరిగిందో తరువాతి వీడియోలో చూద్దాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు నమస్కారం.